పెరుగు గురించి చెప్పదలుచుకున్నానండి. ఎండాకాలం అయితే ఒక్క చుక్క ఎత్తే పెరుగు సానండి, తోడుపోతుందండి. ఇప్పుడు ఈ మీడియం సీజన్లో కొద్దిగా వేడి ఎక్కువ ఉంచి 2 చుక్కలు ఎక్కువ వేయాలండి. బీహార్లో అయితే అసలు పెరుగు తోడెడతాం వాళ్ళకి వచ్చో లేదో కూడా నాకు తెలియదండి. హోలీకి అయితే పెరుగు తోడెట్టువారండి. ఆ రోజునే తోడు నీళ్ళు కొత్తారండి ఎవరైనా సరే అండి. ఎందుకంటే అండి అలా అనేవారండి, మేము 2 లీటర్లు తోడెడుతున్నాం, నువ్వు కొంత పెరిగిచ్చావు, ఎవరే ఎంత పెరిగిచ్చినా తోడుకోండి, ఎక్కువ ఎత్తే పులిపోతుందండి. మీడియం ముఖ్యంగా చెప్పడానికి నేను ఎందుకంటే ఇప్పుడు ఈ వీడియో తీస్తున్నానంటే అండి, ఎవరో ఒకళ్ళిద్దరు ఫోన్ చేశారండి దీని గురించి చెప్పమని. పెరుగు మనకు అర్జెంటుగా తోడుకోవాలంటే అర్జెంటుగా ఎప్పుడు తోడుకోదండి. తోడు నీళ్ళు పోసి ఒక ఎండిమిరపకాయ వేసండి, దాని చుట్టూ ఒక గుడ్డ చుట్టబెట్టి ఎచ్చగా ఉండేటట్టు పెడితే గమ్మున తోడుకుంటుందండి. ఇది మొదటి ట్రిప్ చెప్తున్నానండి. రెండో ట్రిప్ అండి, పెరుగు తోడుకుందండి, దాని మీద మేగడ సరిగ్గా రాలేదు. ఆ పెరుగు ఇంకా గట్టిగా అవ్వాలంటే మీరు ఫ్రిడ్జ్లో 2-3 గంటలు ఉంచితే అండి ఉన్న మలాయి మేగడంతా పైకి వస్తుందండి. ఆ తర్వాత గట్టిగా కూడా ఉంటుందండి పెరుగండి. ఇది రెండో ట్రిప్ అండి. చలికాలం అయితే మీరు పెరుగు వానలు ఎక్కువ, వాన అంటున్నాను, చలికాలం అయితే అండి నవంబర్ డిసెంబర్ నెలలో అయితే పాలు కంపల్సరీగా మీరు తోడు పెట్టిన తర్వాత చుట్టూ గుడ్డ చుట్ట పెడతాం అంటే గచ్చు మీద పెట్టకూడదండి, గ్యాస్ మీద ఉంచి, లేదంటే పిండి డబ్బాలో కానీ బియ్యం డబ్బాలో కానీ పెడితే బ్రహ్మాండంగా పెరుగు తోడుకుంటుందండి. ఆ తోడుకున్న పెరుగుని ఫ్రిడ్జ్లో పెట్టేసి మనం పొద్దున్న ఫ్రిడ్జ్లో పెట్టేసామనుకోండి, ఆ పైది మీకు మళ్ళీ ఎంత బాగా వస్తుందంటే అండి అంత బాగా వస్తుందండి, వేస్ట్ అవ్వదన్నమాట. అంతే అదండి. ఈ విధంగా చేసుకున్నప్పుడు మీకు చాలా యూజ్ఫుల్గా ఉంటాయండి. ఇది పెరుగు మీకు వేస్ట్ అవ్వదండి. ఒక్కసారి తోడుకోలేదనుకోండి చలికాలం పెరుగు, ఆ తర్వాత తోడుకున్న కొంచెం టేస్ట్ మారిపోతుందండి. అందుకని మనం ఎప్పుడైనా సరే చలికాలం 2 చుక్కలు ఎక్స్ట్రా తోడు నీళ్ళు వేసండి. ఎండాకాలం అయితే ఏలు ముంచి ఏలు పెట్టినా తోడుకుపోతుందండి. చలికాలం 2-3 చుక్కలు వేయాలండి. ఆ తర్వాత పిండి డబ్బాలో కానీ గాలి తగలని కాడనమాట, పిండి డబ్బాలో కానీ లేదంటే బియ్యం డబ్బాలో కానీ లేదంటే దాని చుట్టూ ఒక కవర్ కింద గుడ్డను చుట్టబెట్టేసి పెట్టామనుకోండి, తెల్లారికి ఎగ్దమ్ మీరు పాలుని నీళ్లు పోసి ఎంత మరగబెడితే, ఎంత ఎర్రగా మరిగితే అంత గడ్డ పెరుగు అవుతుందండి, అంత టేస్ట్గా ఉంటుందండి పెరుగండి. పిల్లలేంటి పెద్దలేంటి ఎవరికైనా ఇష్టపడే ఐటమ్ అదండి పెరుగండి. అలా ఆ విధంగా తోడెట్టి చూడండి. ఎండుమిరగాయ వేస్తే పెరుగు తోడుకోదండి. నేను ఇంతకీ ఇప్పుడు చెప్పదలుచుకుంది అదండి. ఎండుమిరగాయతో పాటు తోడు నీళ్ళు వేసి గమ్మున తోడుకోవాలంటే గుడ్డ చుట్టబెట్టాలండి. అప్పుడు ఏంటంటే గబుక్కుని గమ్మున తోడుకుంటున్నాను. ఇదండి ఒక వీడియో తీసాను.